ఎన్యూమిరేషన్ అనేది ఎవడో కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు అసలు ఎన్యూమిరేషన్ అంటే ఏమిటో తెలుసు అసలు చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఫస్ట్ ఈ పాయింట్ అసలు ఎన్యూమిరేషన్ అనేది పంట పొలాలకు ఎందుకు రావాలా ఎందుకు చెయ్యాలా అనేది ఒకసారి గమనించండి అసలు ఇది గాలుల వల్ల వర్షాల వల్ల తుఫాను వల్ల సుంకు నష్టం సుంకు రాని సుంకు విరిగిపోయిన ధాన్యం ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఏ అధికారైనా కూడా ఫస్ట్ పొలంలో అడుగు పెట్టాలి పెట్టి చూడాలి సుంకు విరిగిపోయిందా సుంకు విరిగిపోలేదా ఎన్యూమరేషన్ ప్రక్రియలో భాగంగా రాయాల ఎందుకంటే సుంకు విరిగిపోతే తర్వాత ఇది పాలు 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 పోసుకునే పరిస్థితి ఉండదు తర్వాత జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది తర్వాత జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది పాలు పోసుకునే పరిస్థితి ఉండదు సుంకు విరిగిపోతాయి సో సుంకు విరిగిపోయిందా లేదా అని చూడాలి పొలంలోకి వచ్చి దిగి చూడాలి ఎన్యూమరేషన్ చేసేవాడు ఇది చూడకుండా ఇది చెయ్యకుండా ఎన్యూమరేషన్ అయిపోయిందని అంటారు ఇలాంటి వాళ్ళు ఎవరైనా అన్నోళ్ళు అన్నలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎన్యూమిరేషన్ మా జరగలేదు మా దగ్గరికి ఎవరు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు వాళ్ళను ఎన్యూమినేషన్ మాత్రం జరగదు